స్టవ్ వెలిగించి కూర కోసం కడాయి పెట్టేశాను. తగినంత ఆయిల్ వేస్తాను కూర కోసం. ఆయిల్ వేడైందండి. పోపు దినుసులు వేస్తున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకొని పోపు దినుసులు పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఉప్పు పసుపు కూడా వేస్తే బాగా తొందరగా మగ్గిపోయింది కూర. పసుపు తగినంత, తగినంత సాల్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టేస్తాను. మగ్గుతాయి. కలిసిపోయాయి కదా, ఇప్పుడు మూత పెట్టేస్తాను మగ్గుతాయి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎంతవరకు వేగాయో. మంచిగా వేగాయి, ఇంకా కొంచెం వేగాలి, ఇంకొంచెం మగ్గాలి ఉల్లిపాయ ముక్కలు. మళ్ళీ మూత పెట్టేస్తా. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయండి. నేను 2 ఆలుగడ్డలు ఉడికించుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి వేసేస్తాను. కొంచెం సన్నగానే కట్ చేశాను ఆలు ముక్కలు. కొమ్ము శనగలు అంటారు కదండి, తెల్ల శనగలు, వాటిని నైట్ నానబెట్టేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి కూడా వేస్తున్నాను. ఇందులో కారం అయితే వేయట్లేదు నేను. ఈ పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది మనకి. పూరి కూరకి కారం వేస్తే బాగోదు, పచ్చిమిరపకాయల కారం బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు ఇవన్నీ వేసాక కూడా కొంచెం మగ్గనిస్తాను మూత పెట్టి ఒక 5 నిమిషాలు. మన పూరి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మంచిగా మగ్గిపోయిందంట. ఉడికించుకున్న శనగలు, ఉడికించుకున్న ఆలు, ఉల్లిపాయ ముక్కలు అన్ని చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక స్పూన్ శనగపిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ శనగపిండి వాటర్ వేస్తాను. కూర చిక్కదనం గ్రేవీ వచ్చింది. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. మళ్ళీ గ్రేవీ వచ్చింది చూసారా, కూర చిక్కగా అయిపోతుంది అలా శనగపిండి వాటర్ వేసుకుంటే. ఇదిగోండి దీన్ని ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దాం. కూర మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు నేను ఒక అర స్పూను ధనియాల పొడి వేస్తున్నాను ఇందులో. మంచి ఫ్లేవర్ టేస్టీగా కూడా ఉంటుంది మనకి కూర. కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర రెడీ. ఇప్పుడు పూరి డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఇనప కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ముందుగా పాలేసి కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, మంచిగా నానింది. దీన్ని పూరి నొక్కుందాం. ఇంతంత ముద్దలు చేసి పెట్టుకుంటా ఫస్ట్. ఇదిగోండి మొత్తం ఈ సైజులో ఉండలు చేసి పెట్టుకున్నాను పిండి. ఇప్పుడు పూరి నొక్కుందాం. పొడి పిండి వేసుకొని మరి పలచగా కాకుండా మరి దలసరిగా కాకుండా పూరీను శనగలు వేసి కూర చేశాను, ఆలు వేసి. పూరీ కోసం పెట్టుకున్న ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు పూరి వేస్తున్నాను. ఆయిల్ వేసాక కొంచెం ఇలా కదిలించామంటే పూరి మంచిగా పొంగుద్ది. చూసారా ఎంత మంచిగా కాలిందో? గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి పూరి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇంకో పూరి వేస్తున్నానండి. పాలు వేసుకుంటే పూరి ఆయిల్ పెద్దగా లాగదండి, బాగా పొంగుతాయి కూడా పూరీలు, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను కూర చేసిన విధానం, పూరి చేసే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.